గగన్ని శారదని అవమానించి అపూర్వ అక్కడి నుండి పంపించేస్తుంది. దాంతో గగన్ ఎంతో బాధగా శారదని పూర్ణిని తీసుకుని అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటాడు. ఆ తర్వాత అపూర్వ భూమితో కార్లో ఏదో వస్తువు ఉందని చెప్పి ఒంటరిగా పార్కింగ్ దగ్గరికి పంపిస్తుంది. దాంతో అపూర్వ మాటలు నమ్మి భూమి కార్లో ఉన్న వస్తువు కోసం పార్కింగ్ దగ్గరికి వెళ్ళగానే రౌడీలు భూమిని చుట్టుముడతారు. దాంతో భూమి ఎవరు మీరు అంటూ అక్కడి నుండి తప్పించుకోవడానికి ట్రై చేస్తూ ఉంటుంది. నాన్న అంటూ శరత్చంద్రని భూమి పిలవబోతూ ఉంటే అప్పుడు రౌడీలు బలవంతంగా భూమి నోరు మూస్తారు. ఇక ఎదురుగా ఉన్న కారులో గగన్ కూర్చొని ఉంటాడు. గగన్ అప్సెట్లో ఉండి కళ్ళు మూసుకొని దేని గురించో ఆలోచిస్తూ ఉంటాడు. గగన్ని చూసిన భూమి సైగలతో తనని పిలవడానికి ఎంతగానో ట్రై చేస్తూ ఉంటుంది. ఇక గగన్ కళ్ళ ముందు నుండే రౌడీలు భూమిని కిడ్నాప్ చేసి తీసుకెళ్ళిపోతూ ఉంటారు. భూమి గగన్ని పిలవడానికి ఎంతగానో ట్రై చేస్తూ ఉంటే రౌడీలు మాత్రం భూమిని బలవంతంగా ఆ పక్కనే ఉన్న చెట్ల మధ్యలో నుండి లాక్కుపోతూ ఉంటారు. ఇక మిర్రర్లో గగన్ చూస్తూ ఉంటాడు. దాంతో కొంతమంది రౌడీలు ఆ మిర్రర్కి అడ్డుగా వచ్చి నిలబడతారు. మరి రాబోతున్న ఎపిసోడ్లో భూమిని గగన్ ఏ విధంగా కాపాడుతాడో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.